శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, సర్వేభ్యో నమః. కృష్ణదేవరాయ భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఈ ఎపిసోడ్లో మనం గురువు యొక్క సంచారం పన్నెండు రాసులకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది సంక్షిప్తంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా ఏం చెప్తారంటే గోచారం అనేటువంటిది చంద్రుడి నుంచి చూడాలి అనేటువంటి పాయింట్. అంటే చంద్రుడు అని ఎందుకు చెప్పారు అంటే రాశి కాబట్టి. చంద్రుడు ఉండే ఏ రాశిలో చంద్రుడు ఉంటే అది జన్మరాశి అవుతుంది. లగ్నం అనేటువంటిది కొంచెం కష్టతరమైనటువంటిది కాబట్టి ఇది ఫిక్స్డ్. నా రాశి మేషరాశి, ఆయన ఇంకొక ఆయన వృషభ రాశి. కాబట్టి ఈ సం ఈ గోచార ఫలాలు అనేటువంటిది మనం చెప్పడానికి వీలవుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే గురువు యొక్క సంచారం ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం ఉంటుంది. అయితే సంవత్సర కాలం అంతా కూడా మీరు పన్నెండు రాసుల వాళ్ళకి చెడు కానీ మంచి జరుగుతుందా? నో, అలా జరగదు. ఆ వ్యక్తికి ఆ గ్రహానికి సంబంధించినటువంటి దశ, భుక్తి, అంతర సూక్ష్మ ప్రాణదశలు జరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. అప్పుడు కూడా చంద్రుడు అలాగే రవి యొక్క గోచారం కూడా చూసుకోవాలి. ఇది కట్టుదిట్టమైనటువంటి ఒక గోచార నియమం. ఇక మనం ఇవాళ మాట్లాడుకున్నట్టయితే మనం చెప్పేది ఇది ఒక సూచన మాత్రమే. నేనేదో భయపడిపోయి ఏదో చేసేస్తారు అలాంటివి ఏమి మీరు చెప్పుకో భయపడక్కర్లేదు. మీకు ఏదన్నా ఉంటే కూడా సంక్షిప్తంగా ఏం చేయాలో కూడా దానికి నేను ఆ రాసుల వాళ్ళకు కూడా చెప్పేస్తాను. కాబట్టి అది చేసుకుంటే సరిపోతుంది. ఇక మొట్టమొదటి రాశి మేషరాశి. ఇందాక చెప్పుకున్నట్టుగా గురువు సంచార ఫలం అనేటువంటిది ఫలానా రాశిలో వచ్చినప్పుడు ఆ వ్యక్తికి వివాహం జరుగుతుంది, లేదా ఫలానా వ్యక్తికి ఉద్యోగం వస్తుంది, ఫలానా వ్యక్తికి ట్రాన్స్ఫర్ అవుతుంది, లేదా ఫలానా వ్యక్తి ఇల్లు కట్టుకుంటాడు, లేదా ఫలానా వ్యక్తికి సంతానం కలుగుతుంది. ఇలాంటి వివరాలన్నీ కూడా చాలా చక్కగా మనం గోచార ఫలాల్లో చెప్పవచ్చు.
అయితే ఇక్కడ పెద్ద చిక్కు ఏమిటంటే మీడియాలో అన్నీ మనం మాట్లాడుకోవడానికి సమయానుకూలం, అది మెయిన్ అది మెయిన్ పాయింట్. కాబట్టి ఏం చేస్తామంటే ఒక సూచనగా మాత్రమే చెప్పి వదిలేస్తాం. ఎందుకంటే ప్రతివాడికి దశ, భుక్తి, అంతరం, సూక్ష్మం, ప్రాణం ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి మేము ఒక్క ఒక్కొక్క రాశిలో ఉండేటువంటి కాలంలో ఆ వ్యక్తి ఏవేంటి ఇబ్బందులు గురవుతాడు, ఏవేంటి మంచి ఫలితాలు పొందుతాడు, ఈ రెండింటినీ సమానం చేసుకో. అందరికీ మంచి జరగాలని లేదు, అందరికీ చెడు జరగాలని. చెడు అనేటువంటిది మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి దయచేసి, ఇది కేవలం సూచన శాస్త్రం మాత్రమే. అంతేగాని ఇది ఉంది కాబట్టి ఇది ఇలా జరుగుతుంది ఎవరన్నా చెబితే టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది ఇది ఒక సూచన శాస్త్రం. అంటే ఫలాంది జరగవచ్చు, జరుగుతుంది, తస్మాత్ జాగ్రత్త, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి చాలా మట్టుకు మీకు శాంతి కలిగి మనశ్శాంతి దొరుకుతుంది. ఇంత మట్టుకు మనకు ఖచ్చితంగా చెప్పడానికి వీలవుతుంది. తర్వాత కన్యారాశి. కన్యారాశిలో గురువు వచ్చినప్పుడు గురువు యొక్క దృష్టి పంచమ దృష్టి రాశ్యాత్ పంచమం సహజ దశమం, అలాగే రాశ్యాత్ సప్తమం సహజ వ్యయం, అలాగే రాశ్యాత్ నవమమైనటువంటి వృషభం సహజ ద్వితీయం మీద పడుతుంది. ఇక్కడ చూడండి, ర గురువు యొక్క స్థితి భూతత్వ రాశి మీద ఉండి దృష్టి జలరాశి మీద పడుతున్నది. అంటే ఇక్కడ సముద్రాల వల్ల అంటే దాదాపుగా ఏం చెప్పండి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రకృతి ప్రళయం మళ్ళా వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి పంచమ దృష్టి గురువు ఉండడం మూలంగా ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉద్యోగం కోసం అప్లై చేశారో వాళ్ళకి ఈ సంవత్సరం కంపల్సరీగా జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, maybe within two three months. అలాగే గురువు యొక్క సప్తమ దృష్టి వ్యయస్థానం మీద పడింది కాబట్టి ఎవరైతే వ్యాపారం పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళు కొంచెం ఒక మంచి ఆస్ట్రాలజర్ని సంప్రదించి మంచి చెడులు పరిశీలించి ఎక్కడ పెట్టాలి అనేటువంటిది కూడా ఆలోచించి మంచి ముహూర్తంలో కనుక వ్యాపారం స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగనే జల సంబంధమైనటువంటి వ్యాపారాలు వాళ్ళు పెడితే కలిసి వస్తుంది. ఉదాహరణకి ఏంటంటే పాల ప్రోడక్ట్స్, పాలు, తర్వాత బెవరేజెస్ అంటే లిక్కర్స్ వగైరా, ఇలాంటివన్నీ కూడా పాల ఉత్పత్తులు, ఈవెన్ పాల పరిశ్రమ పెట్టుకోవచ్చు, వ్యాపారం పెట్టుకోవచ్చు. చిన్న చిన్న వాళ్ళు అందరూ కూడా పాల ప్యాకెట్లు వేయడం, పాల కేంద్రంలాగా పెట్టుకోవడం, అట్లా అయితే రూపాయి జనరేట్ అవుతుంది. సో ఈ విధంగా గురువు మీకు ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు బెనిఫిట్ వస్తుంది. అంటే ఇక్కడ రాశిలో గురువు సంచారం వల్ల వచ్చే లాభాన్ని మనం పొందాలి, దాన్ని మనం తీసుకోవాలి, అది మనం చేయవలసినటువంటి పని. చివరిగా సంక్షిప్తంగా పన్నెండు రాసులకి గురు సంచారంలో చేయవలసినటువంటి పరిహార క్రియలు. ఒకటి, గురు చరిత్ర పారాయణం. రెండు, సాయిబాబా చరిత్ర చదవడం. మూడు, గురువుకి దానం, శనగల దానం ఇవ్వడం, లేదా గురు జపం చేయించడం, లేదా నవగ్రహ హోమం చేయించడం పరిహారం. అలాగే గురువారం నాడు పదహారు వారాలు బెల్లం మీ ఓపిక ఉన్నంత దానం కింద ఇవ్వడం ఉత్తమం. అలాగే ఎవరికైతే డయాబెటీస్ అనేటువంటి బాధతోటి ఎక్కువగా బాధపడుతుంటారో వాళ్ళు మెంతులు ఒక స్పూను నీళ్ళల్లో రాత్రి నానబెట్టుకుని ఉదయం వాటిని కంప్లీట్గా మింగేయాలి. అలా మీరు నలభై రోజులు చేసినట్టయితే మీ యొక్క షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇది చాలా చెప్పదగినటువంటి మహత్తరమైనటువంటి మందు. అలాగే ఆయుర్వేదంలో డయాకాన్ కే ఫోర్ అనేటువంటి ఒక మందు ఉన్నది. ఆయుర్వేదం మాత్రమే, అలోపతిలో లేదు. ఇది తీసుకున్న వాళ్ళకి చాలా కంట్రోల్ వస్తుంది. అది కొంచెం కాస్ట్లీ, మూడు వేల దాకా ఉంటుంది. ముప్పై మాత్రలు ఉంటాయి. రోజుకి రెండు చొప్పున వేసుకోవాలి. అది మీకు కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇది ఏమీ నాకు తెలియదండి, నేను మా దగ్గర డబ్బులు లేవు, లేదా నిరుపేదను సార్ అనుకున్నప్పుడు ఎవరైనా చదువుకున్న వారి దగ్గర గురువు యొక్క స్తోత్రం ఉంటుంది. పంచాంగంలో గురువు యొక్క శ్లోకం రాసి ఉంటుంది. ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని వేల సార్లు అని మీరు డైలీ నూట ఎనిమిది సార్లు చొప్పున ఆ గురువు యొక్క మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండడం చాలా చెప్పదగినటువంటి విషయం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఇంకొక విషయం ఏంటంటే అన్నిటికంటే ప్రధానమైనది మనస్సు. ఈ మనస్సు మీద ఈయన యాక్ట్ చేస్తాడు కాబట్టి మనస్సును కంట్రోల్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఈయన కంట్రోల్ అవుతాడు. అంటే ఏంటర్థం, ఈ గురువు ఏం చేస్తాడు, అబ్బా ఎంత బాగుంది, ఇంకా కాస్త నెయ్యి వేయండి, ఇంకాస్త నెయ్యి వేయండి, వాడికి ఏమవుతుంది, కొవ్వు పెరుగుతుంది. ఆ సంవత్సరం ఉంటాడు కాబట్టి ఆ సంవత్సరంలో కొవ్వే పెరిగేది. సో అప్పుడు ఏం చేయాలి, మనం కంట్రోల్గా తీసుకోవాలి. ఆవు నెయ్యి వాడుకోవాలి, ఆవు నెయ్యిని కూడా కంట్రోల్గా వాడుకోవాలి. అంటే ఇవన్నీ ఏంటి, మనం చెప్ప మనం చేయవలసినటువంటి కర్మలు. ఇది పౌర పౌరోహితుడు చేసేటువంటి కర్మలు మనం చెప్పేసుకున్నాం, కానీ నేనంటూ చేయవలసిన ధర్మం ఉంది, అది కూడా చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఓం తత్సత్.